Lakshmi కటాక్షాన్ని పొంది ఆర్థికంగా స్థిరపడాలనే కోరిక ప్రతి మనిషికి ఉంటుంది. ఆర్థికపరమైన కష్టాలను అధిగమించి ఆర్థిక స్థిరత్వం సాధించాలని, ముఖ్యంగా అప్పుల బాధల నుంచి పూర్తిగా విముక్తి పొందాలని కోరుకుంటారు. అయితే సకల సంపదలను ప్రసాదించే లక్ష్మీదేవి అనుగ్రహం ఎలా పొందాలి? సంపాదించిన ధనం చేతిలో నిలవక త్వరగా ఖర్చయిపోతుంటే దానికి పరిష్కారం ఏమిటి? దీర్ఘకాలంగా వేధించే అప్పుల నుంచి ఉపశమనం పొందడానికి ఎలాంటి నియమాలు అనుసరించాలి వంటి కీలకమైన ప్రశ్నలకు ఈరోజు సమాధానాలు తెలుసుకుందాం. అలాగే లక్ష్మీదేవి కటాక్షం పొంది ఆర్థిక ఇబ్బందులను ఎలా తొలగించుకోవాలి, అప్పుల నివారణకు దోహదపడే శాశ్వత పరిష్కార మార్గాల గురించి కూడా తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ధన ఐశ్వర్యాల అధిష్టాన దేవత అయిన లక్ష్మీదేవి కేవలం ఒక్కచోట నిశ్చలంగా కొలువై ఉండే శక్తి కాదు. ఆమె నిరంతరం ప్రవహించే ఒక చైతన్య శక్తి స్వరూపిణి. నది వలె ఆమె సదా చలిస్తూ, వ్యాపిస్తూ, విస్తరిస్తూ ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క ఈ నిరంతర ప్రవాహం నుంచి మన అవసరాలకు తగినంత సంపదను స్వీకరించి దాన్ని సద్వినియోగం చేసుకుంటూ నిలుపుకోగలగడమే మన సామర్థ్యంపై ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకు నదిలో మన అవసరాలకు ఎంత నీరు అవసరమో అంతే తీసుకుంటాం. ధన ప్రవాహం కూడా అంతే. లక్ష్మీదేవి స్థిరంగా ఒకే చోట ఉంటే మనకు లభించే సంపద పరిమితంగా ఉంటుంది. కానీ ఆమె ప్రవాహ రూపంలో ఉండడం వల్ల మనకు అపరిమితమైన సంపద, ఐశ్వర్యాన్ని పొందడానికి అవకాశం ఉంటుందని పురాణాలు స్పష్టం చేస్తున్నాయి. అయితే ధన ప్రవాహం మన జీవితంలో సజావుగా, నిరంతరాయంగా జరగాలంటే కొన్ని నియమాలను తప్పకుండా పాటించాల్సిన అవసరం ఉంది. ఈ నియమాలు పాటించడం వల్ల లక్ష్మీ ప్రవాహాన్ని మన వైపుకు ఆకర్షించుకోవడమే కాకుండా మన వద్ద స్థిరంగా నిలుపుకోగలుగుతాం. జీవితాంతం లక్ష్మీమాత అనుగ్రహం మనతో ఉండాలంటే మనం ఐదు ముఖ్య నియమాలను పాటించాలి. ఈ నియమాలు కేవలం తాత్కాలిక ప్రయోజనాలు అందించడమే కాకుండా శాశ్వతమైన ఆర్థిక స్థిరత్వాన్ని కలిగిస్తాయి. వీటిని ఆచరించడం కొంచెం శ్రమ అనిపించినప్పటికీ ఇవి కలిగించే ఫలితాలు అత్యద్భుతంగా ఉంటాయి. ఎంతో నిష్ఠతో వీటిని పాటించాల్సిన అవసరం ఉంది. భక్తి శ్రద్ధలతో ఈ నియమాలు పాటించడం వల్ల మన ఇంటి ఒక పవిత్రమైన దేవాలయంగా మార్చుకునే అవకాశం ఉంది. ఇంతటి శక్తి ఈ నియమాల్లో ఉంది. ఇల్లు దైవిక శక్తితో నిండినప్పుడు అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుని నిరంతరాయంగా తన ఆశీస్సులను అందిస్తుంది. దీనివల్ల ఆ ఇంట్లో నివసించే వారికి అఖండ ధన ప్రాప్తి, సౌభాగ్యం, సుఖశాంతులు లభిస్తాయని ఆయన స్పష్టం చేశారు. కాబట్టి ఈ ఐదు నియమాలు కేవలం ఆర్థికపరమైన లాభాలను మాత్రమే కాకుండా జీవితంలో అన్ని రకాల సౌభాగ్యాలను, సుఖ సంతోషాలను అందిస్తాయి. ఈ ఐదు నియమాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
దీర్ఘకాలం లక్ష్మీదేవి అనుగ్రహం మన ఇంటిపై, మనపై ఉండాలంటే పాటించాల్సిన ముఖ్యమైన నియమాలలో ఒకటి వ్యక్తిగత పరిశుభ్రతకు సంబంధించినది. ఒక్కసారి శరీరంపై నుంచి తీసివేసిన వస్త్రాలను వాటిని తిరిగి శుభ్రం చేయకుండా, ఉతకకుండా మళ్లీ ఎట్టి పరిస్థితుల్లో ధరించకూడదు. మనం ధరించిన వస్త్రాలు శరీరంతో ప్రత్యక్ష సంబంధాన్ని కలిగి ఉంటాయి. వాటిపై మన శరీర మలినాలు, చెమట, బయట వాతావరణంలోని సూక్ష్మజీవులు ఉంటాయి. ఇవి నెగిటివ్ ఎనర్జీని ఆకర్షించే స్వభావం కలిగి ఉంటాయి. పరిశుభ్రత అనేది లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైన గుణం. మురికి, అపరిశుభ్రత ఉన్న చోట లక్ష్మీదేవి నిలవదని పురాణాలు చెబుతున్నాయి. విడిచిన వస్త్రాలను మళ్లీ ధరించడం అనేది అపరిశుభ్రతకు సంకేతం. నిరంతరం శుభ్రమైన ఉతికిన వస్త్రాలని ధరించడం వల్ల శరీరం, మనస్సు కూడా పరిశుభ్రంగా ఉంటాయి. ఇది పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. మన చుట్టూ ఒక పాజిటివ్ వాతావరణాన్ని సృష్టిస్తుంది. Lakshmi Kataksham నిలవాలంటే మన నివాసంతో పాటు మన వ్యక్తిగత శుభ్రతకు, వస్త్రాల పరిశుభ్రతకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం తప్పనిసరి. ఈ నియమాన్ని పాటించడం వల్ల మనం లక్ష్మీదేవిని మన ఇంట్లోకి ఆహ్వానించి మన ఇంట స్థిర నివాసం కల్పించవచ్చు. అయితే ఇది ఆరోగ్యపరంగానే కాకుండా ఆధ్యాత్మికంగానూ ఆర్థిక అభివృద్ధికి అనుకూలమైన వాతావరణాన్ని సృష్టించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందడానికి, మన ఇంట్లోకి లక్ష్మీమాతను ఆహ్వానించడానికి ఇంటి ప్రధాన ద్వారం ముందు ప్రతిరోజు క్రమం తప్పకుండా ముగ్గు వేయాలని పురాణాలు స్పష్టం చేస్తున్నాయి. భారతీయ సంప్రదాయంలో ముగ్గు అనేది కేవలం అలంకరణ కోసం వేసేది కాదు. ఇది ఇంటి పరిశుభ్రతకు, పవిత్రతకు సంకేతం. తెల్లవారుజామునే ఇంటి ముందు భాగాన్ని శుభ్రపరిచి నీటితో కడిగి అందమైన ముగ్గు వేయడం అనేది సాక్షాత్తు లక్ష్మీదేవిని ఇంట్లోకి సాదరంగా ఆహ్వానించడంతో సమానం. లక్ష్మీదేవి ఎల్లప్పుడూ పరిశుభ్రత, పవిత్రత ఉన్న ప్రదేశాలలో కొలువై ఉంటుందని విశ్వాసం. ఇంటి ముందు భాగం శుభ్రంగా ముగ్గుతో కళకళలాడుతూ ఉంటే అది ఇంటికి వచ్చే వారికి ఆహ్లాదాన్ని కలిగించడమే కాకుండా పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. అలాగే నెగటివ్ ఎనర్జీని ఇంట్లోకి ప్రవేశించకుండా నిరోధిస్తుందని పండితులు పేర్కొంటున్నారు. ప్రతిరోజు ఇంటి ముందు ముగ్గు వేయడం అనేది లక్ష్మీదేవికి స్వాగతం పలికే ఓ ప్రక్రియ. ఇది మన భక్తికి, క్రమశిక్షణకు కూడా నిదర్శనం. ఈ చిన్న ఆచారం పాటించడం వల్ల మనం మన ఇంట్లో లక్ష్మీదేవి సాదరంగా స్వాగతం పలకవచ్చు. దీంతో Lakshmi Kataksham మనకు లభిస్తుంది. దీని ద్వారా కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరియడంతో పాటు మన ఆర్థిక స్థితిగతులు మెరుగుపడతాయి. ఇది ఇంటికి ప్రత్యేక కళను ఇవ్వడమే కాకుండా మానసికంగా మనకు ఎంతో సంతృప్తినిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని నిరంతరం పొందడంలో వ్యక్తిగత శుభ్రతతో పాటు మనం నివసించే ఇంటి పరిశుభ్రత కూడా చాలా ముఖ్యం. ఇంటిని ఎల్లప్పుడూ పరిశుభ్రంగా, దుమ్ము, ధూళి, చెత్త లేకుండా శుభ్రంగా ఉంచుకోవాలి. లక్ష్మీదేవికి అపరిశుభ్రత ఏమాత్రం గిట్టదు. ఎక్కడైతే శుభ్రత, క్రమబద్ధత ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి కొలువై ఉంటుందని విశ్వాసం.
పేరుకుపోయిన దుమ్ము, చిందరవందరగా పడి ఉన్న వస్తువులు, సాలీడు గూళ్ళు, ఎంగిలి పళ్ళాలు వంటివి నెగిటివ్ ఎనర్జీని ఆకర్షించడమే కాకుండా దారిద్ర్య దేవతను ఆహ్వానిస్తాయి. ఇంటిని ఎప్పటికప్పుడు శుభ్రం చేయడం, ముఖ్యంగా ఉదయం సాయంత్రం వేళల్లో ఇల్లు ఊడవడం, వెంటిలేషన్ సరిగ్గా ఉండేలా చూసుకోవడం, గాలి వెలుతురు ధారాళంగా వచ్చేలా చేయడం ముఖ్యం. ప్రతి వస్తువును దాని స్థానంలో ఉంచడం, అనవసరమైన వస్తువులను తీసివేయడం వల్ల ఇంట్లో సానుకూల వాతావరణం నెలకొంటుంది. పరిశుభ్రమైన ఇల్లు కేవలం ఆరోగ్యానికే కాదు, మనశ్శాంతికి, కుటుంబ సభ్యుల మధ్య బంధం బలపడడానికి కూడా దోహదపడుతుంది. ఇల్లు దేవాలయంతో సమానం అన్నప్పుడు దేవాలయాన్ని ఎంత పవిత్రంగా శుభ్రంగా ఉంచుకుంటామో అదేవిధంగా మన ఇంటిని కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఈ నియమాన్ని ఖచ్చితంగా పాటించడం వల్ల మనం లక్ష్మీదేవిని మన ఇంట్లోకి ఆహ్వానించవచ్చు. అలాగే ఆమె నిరంతర కటాక్షాన్ని పొందే అవకాశం ఉంది. లక్ష్మీదేవి అనుగ్రహం నిరంతరం మనపై, మన ఇంటిపై ఉండాలంటే ప్రతిరోజు ఇంట్లో తప్పనిసరిగా దీపారాధన చేయాలి. దీపం అనేది కేవలం వెలుగును మాత్రమేనే కాదు, ఇది జ్ఞానానికి, సానుకూల శక్తికి ప్రతీక. చీకటి అజ్ఞానాన్ని, ప్రతికూలతను సూచిస్తే దీపం వెలుగు, అజ్ఞానాన్ని తొలగించి శుభాన్ని, తేజస్సును వ్యాప్తి చేస్తుంది. ఇంట్లో దీపారాధన చేయడం వల్ల మనం లక్ష్మీదేవిని మన ఇంట్లోకి ఆహ్వానిస్తున్నట్లు అవుతుంది. ఉదయం సూర్యోదయానికి ముందు, సాయంత్రం సూర్యాస్తమయం సమయంలో దీపం వెలిగించడం అత్యంత శుభప్రదం. దీపం వెలిగించేటప్పుడు లక్ష్మీదేవిని స్మరించుకోవడం, ప్రార్థించడం కారణంగా ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. దీపం వెలుగు ఇంట్లోని నెగటివ్ ఎనర్జీని తొలగించి పవిత్రమైన వాతావరణాన్ని ఏర్పరుస్తుంది. లక్ష్మీదేవి ప్రకాశవంతమైన పవిత్రమైన ప్రదేశాలలో నివాసం ఏర్పరచుకుంటుందని పురాణాలు పేర్కొంటున్నాయి. నిరంతరం దీపారాధన చేయడం వల్ల మనం మన ఇల్లు లక్ష్మీదేవి నివాసానికి తగినట్లుగా మారుతుంది. ఈ ఆచారం పాటించడం వల్ల ఇంట్లో ధనంతో పాటు సుఖశాంతులు, ఆనందం వెల్లివిరుస్తాయి. అలాగే ఉతికి ఆరబెట్టిన బట్టలను ఎక్కడ పడితే అక్కడ పడేయడం లేదా గుట్టలుగా పోగు చేయడం అశుభకరం. వాటిని చక్కగా పద్ధతిగా మడతపెట్టి బీరువాలో లేదా నిర్దేశించిన స్థలంలో సర్దాలి. ఈ నియమం పాటించడం అనేది కేవలం ఇంటిని నీట్గా ఉంచుకోవడం మాత్రమే కాదు, ఇది మన జీవనంలో క్రమబద్ధతను సూచిస్తుంది. లక్ష్మీదేవికి పరిశుభ్రతతో పాటు క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. ధనాన్ని, వస్తువులను గౌరవించి వాటిని జాగ్రత్తగా చూసుకున్న చోట లక్ష్మీమాత నివాసం ఏర్పరచుకుంటుందని ప్రతీతి. బట్టలను చిందరవందరగా పడేయడం అనేది నిర్లక్ష్యానికి చిహ్నం. ఇది నెగటివ్ ఎనర్జీని ఆకర్షించడమే కాకుండా మనసుకు కూడా అశాంతిని కలిగిస్తుంది. ఉతికిన బట్టలను శ్రద్ధగా మడతపెట్టి సర్దడం ద్వారా మనం మన జీవితంలో క్రమశిక్షణ ఏర్పరచుకుంటాం. ఈ చిన్న ఆచారం పాటించడం వల్ల మనం మన సంపదను, మన వస్తువులను గౌరవిస్తున్నామనే సంకేతం కలుగుతుంది. ఇది లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందడానికి, ఆర్థికపరమైన స్థిరత్వాన్ని సాధించడానికి సహాయపడుతుంది. ప్రతి వస్తువును పద్ధతిగా ఉంచుకోవడం, ముఖ్యంగా వస్త్రాలను శుభ్రంగా మడతపెట్టి సర్దడం అనేది లక్ష్మీదేవి కటాక్షం పొందడంలో చాలా ముఖ్యం.
పైన వివరించిన ఐదు ముఖ్య నియమాలను కేవలం ఆచారాలుగా మాత్రమే కాకుండా లక్ష్మీ కటాక్షాన్ని జీవితాంతం నిలబెట్టుకోవడానికి ఉపయోగపడతాయి. ఈ నియమాలను క్రమం తప్పకుండా భక్తి శ్రద్ధలతో ఆచరించడం వల్ల అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు. ఎక్కడో దూరంగా ఉన్న దేవాలయాలకు వెళ్ళి ప్రత్యేక పూజలు చేయాల్సిన అవసరం లేకుండా చిన్న చిన్న ఆచారాలను పాటించడం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లోనే స్థిర నివాసం ఏర్పరచుకొని నిరంతర అనుగ్రహాన్ని అందిస్తుంది. ఈ నియమాలను పాటించడానికి సమయం లేదని సాకులు చెప్పడం సరికాదని పండితులు పేర్కొంటున్నారు. ప్రస్తుతం చాలామంది సోషల్ మీడియా, ఇతర వ్యర్థ కార్యక్రమాలపై ఎంతో విలువైన సమయాన్ని వెచ్చిస్తున్నారని, ఆ సమయాన్ని ఇలాంటి శుభకరమైన పనుల కోసం కేటాయించుకోవాలని పండితులు సూచిస్తున్నారు. చివరగా మనం పాటించిన ఎలాంటి ఆచరణ అయినా ఫలించాలంటే దాన్ని కేవలం మొక్కుబడిగా మాత్రమే కాకుండా పూర్తి నమ్మకంతో, ఏకాగ్రతతో ఆచరించడం అత్యంత ముఖ్యమని పండితులు చెబుతున్నారు. ఈ నియమాలను నమ్మి ఆచరించిన వారికి lakshmi kataksham తప్పక లభిస్తుంది. అలాగే ఆర్థిక బాధల నుంచి విముక్తి లభించి ఇల్లు సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో కళకళలాడుతుంది.